Hello friends, welcome to Sunitha kitchen. ఈరోజు మన ఛానల్లో సింపుల్ అండ్ టేస్టీగా ఉండే ఒక స్నాక్ రెసిపీ గురించి తెలుసుకుందాము. అదేంటంటే atukula mixture అండి. దీన్ని poha mixture అని కూడా అంటారు. చాలా చాలా బాగుంటుందన్నమాట. తినే కొద్దీ తినాలనిపిస్తుంది, క్రంచీ క్రంచీగా అంత బాగుంటుందన్నమాట. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుందండి. పిల్లల స్నాక్ బాక్స్లోకి అయితే ఇది పర్ఫెక్ట్గా సూట్ అవుతుందన్నమాట. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు తయారీ విధానాన్ని సింపుల్గా చూసేద్దాము. ముందుగా అయితే మీరు ఏ అటుకులు తీసుకున్నా సరే ఇలాగ ఒక స్ట్రైనర్లో వేసి ఈ విధంగా జల్లెడ పట్టినట్లుగా అనాలి. ఇలా చేయడం వల్ల వాటిలో ఉన్న చిన్న చిన్న పొడంతా కూడా కిందకు వచ్చేస్తుంది. మనం ఆయిల్లో వేయించినప్పుడు ఆయిల్ అనేది ఎక్కువగా పాడవకుండా ఉంటుందన్నమాట. ఈ టిప్ అనేది ఫాలో అవ్వండి. నేను ఇక్కడ రెండు వందల గ్రాముల పల్చడి అటుకులు తీసుకున్నానండి. మందపు అటుకులతో కూడా చేసుకోవచ్చు అనమాట. సేమ్ ఇదే ప్రాసెస్, ఏవైనా తీసుకోండి. ముందుగా మనం తీసుకున్న అటుకులన్నింటినీ కూడా ఇలాగా వేయించి పక్కన పెట్టుకోవాలన్నమాట. ఇవి ఆయిల్లో వేయగానే కరకరలాడుతూ వేగిపోతాయండి, చాలా స్పీడ్గా వేగిపోతాయి. ఇలా అటుకులన్నీ వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ గ్లాసుడు పల్లీలను వేసి దోరగా వేయించుకోవాలి. ఇలాంటి స్నాక్ రెసిపీలలోకి ఈ పల్లీలు అనేవి మెయిన్ అండి, చాలా బాగుంటాయి అన్నమాట, క్రంచీ క్రంచీగా తగులుతూ. వీటిని వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక టీ గ్లాసుడు పుట్నాల పప్పు కూడా వేసి దోరగా వేయించుకోండి. ఇవి చాలా త్వరగానే వేగిపోతాయి. వన్ మినిట్ పాటు ఉంచి పక్కకు తీసేసుకోండి. వీలైతే జీడిపప్పు పలుకుల్ని కూడా వేసేసుకోండి, ఒక ట్వంటీ అనేది. నేనైతే ఇక్కడ వేయలేదండి పర్టికులర్గా, ఇష్టమైతే వేసుకోవచ్చు. ఇప్పుడైతే ఇందులోకి కరివేపాకు వేసుకోవాలన్నమాట, మూడు నుంచి నాలుగు రెమ్మల వరకు. ఇలాంటి స్నాక్ రెసిపీలలోకి కరివేపాకు వేయడం వల్ల ఫ్లేవర్ చాలా చాలా మంచిగా ఉంటుందన్నమాట. కరివేపాకుని క్రిస్పీగా అయ్యేంత వరకు వేయించుకున్న తర్వాత చివరిగా వెల్లుల్లి రెబ్బల్ని వేసుకోండి. కొంచెం పై పైన అలా దంచుకొని వేసుకోండి, ఒక పది వెల్లుల్లి రెబ్బల్ని. ఫ్లేవర్ చాలా బాగుంటుందండి వీటి వల్ల. వీటిని కూడా ఆయిల్లో వేయించి పక్కకు తీసుకున్న తర్వాత ఒక్క వాయ సన్న కారపూస వేసుకోవాలన్నమాట. అంటే ఒక టీ గ్లాసు శనగపిండి తీసుకొని పిండి కలుపుకుంటే సరిపోతుందండి. ఒకే ఒక వాయ వేసుకుంటే ఒక ఒక చుట్ట అనేది మనకి సరిపోతుందన్నమాట ఈ స్నాక్కి. సో అందువల్ల నేను పర్టికులర్గా చూపించట్లేదు. శనగపిండిలో కొంచెం ఉప్పు కారం వేసేసుకొని కలిపేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇక ఏ ఇంగ్రీడియంట్స్ వేయాల్సిన అవసరం లేదు. ఇప్పుడైతే మనం వేయించుకున్న ఇంగ్రీడియంట్స్ అన్నింటినీ కూడా ఇలాగే స్ట్రైనర్లోనే పెట్టుకోవాలండి. అలాగే సన్న కారపూసను కూడా ఇలాగ నలిపి వేసుకోండి. ఇందులోకి ఇప్పుడు పావు టీ స్పూన్ పసుపు, ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, అలాగే రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. ఇక్కడ కొంచెం ధనియాల పొడి కూడా వేసుకోవచ్చు, అలాగే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు అండి ఇష్టమైతే. పర్టికులర్గా మా పిల్లలకైతే చాట్ మసాలా అనేది అంతగా ఇష్టం ఉండదు. సో అందువల్ల నేను మా నార్మల్గా ఉప్పు, పసుపు, కారం మాత్రమే వేసాను అనమాట. ఇష్టమైతే చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. ఇప్పుడైతే మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా వీటికి పట్టే విధంగా బాగా కలుపుకొని అలాగే ఈ స్ట్రైనర్ని బాగా టాస్ చేసుకోవాలి. అప్పుడు మనం వేసిన ఉప్పు, పసుపు, కారం అనేది కూడా ఎక్స్ట్రాగా ఏదైనా ఉన్నా కూడా స్ట్రైనర్లోంచి అడుగుకి వెళ్ళిపోతుందండి. సో మనం తినేటప్పుడు కూడా ఎక్కువగా పడకుండా ఉంటుందన్నమాట. చూసారు కదండి, మనకి ఇక్కడ atukula mixture రెడీ అయిపోయింది అనమాట. క్రంచీ క్రంచీగా తినే కొద్ది తినాలనిపిస్తుంది, అంత టేస్ట్ బాగుంటుందన్నమాట. తక్కువ టైంలో ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. ఒకసారి కాస్త ఎక్కువ మోతాదులో తయారు చేసుకొని గ్లాస్ కంటైనర్లో కానీ స్టీల్ కంటైనర్లో కానీ స్టోర్ చేసుకుంటే కనుక వన్ మంత్ వరకు స్టోర్ ఉంటుందన్నమాట. ఏమీ పాడవదు, ఫ్రెష్గా ఎప్పుడు తీసినా కూడా ఇలాగే ఉంటుంది.
పిల్లలకి స్నాక్ బాక్స్లోకి చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు అండి, తక్కువ టైంలోనే. అలాగే ఈజీ అనమాట, ఎక్కువ కష్టపడాల్సిన అవసరం ఉండదు. ముఖ్యంగా ఇందులో సన్నకారపూస వేయడం వల్ల ఆ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది, తినే కొద్దీ తినాలనిపిస్తుంది అనమాట. సో నన్ను నమ్మి ఈ వీడియోనైతే ఒకసారి చూసి మీరు కూడా ట్రై చేయండి, మీకు కూడా పర్ఫెక్ట్గా కుదురుతుంది రెసిపీ అనేది. అలాగే ఇలాంటి మరెన్నో సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.